శ్రీమాత్రే నమః.
దేవి ఈ బాణాలను ధరించడం మనల్ని బాధపెట్టడానికి కాదు.
మరి దేనికి?
ఆ ఇంద్రియ అనుభవాల ద్వారా మనల్ని బంధించే మాయ నుండి విడిపించడానికి, ఇంద్రియాలను శుద్ధి చేసి దృష్టిని బయట నుంచి లోపలికి తిప్పడానికి. ఆమె మన ఇంద్రియాలను నియంత్రించి వాటిని ఆధ్యాత్మిక సాధనకు అనుకూలంగా మారుస్తుంది.
అయితే ఈ బాణాలు పువ్వులతో చేశారని ఆధారాలు చెబుతున్నాయి కదా, లోహ బాణాలకు పూల బాణాలకు తేడా ఏంటి?
ఆ అది చాలా ముఖ్యమైన ప్రతీక. బాణాలు లోహంతో కాదు, పువ్వులతో పుష్పమయాహ చేశారట.
పువ్వులతో?
అవును. లోహబాణాలు గుచ్చుకుంటాయి, గాయపరుస్తాయి, నశింపజేస్తాయి. కాని పూలబాణాలు అవి సున్నితమైనవి, సుకుమారమైనవి. ఇది దేవి యొక్క కరుణను సూచిస్తుంది. ఆమె మనలోని అజ్ఞానాన్ని, భ్రమలను తొలగించేది కఠినత్వంతో కాదు, ప్రేమతో, కరుణతో, సున్నితంగా అని దీని అర్థం.
ఆహా, ఎంత గొప్ప భావన! ఆ ఐదు పువ్వులు, వాటితో సంబంధమున్న స్థితుల గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును. కమలం ఇది ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తోంది. రక్తకైరవం తీవ్రమైన అనురాగాన్ని, ఒక్కోసారి పిచ్చిని కూడా కలిగిస్తుంది. కలహారం ఇది గందరగోళాన్ని, భ్రమను కలిగిస్తుంది. ఇందీవరం, బ్లూ లిల్లీ, నీలోత్పల చైతన్యాన్ని, ప్రేరణను ఇస్తుంది. ఇక మామిడి పువ్వు ఇది మార్పును, కొన్నిసార్లు వినాశనాన్ని కూడా సూచిస్తుంది.
తంత్రగ్రంథాల్లో వీటిని వేరువేరుగా వర్గీకరించారట. ఉదాహరణకు హర్షణం ఆనందపరచడం, రోచనం ఆకర్షించడం, మోహనం మోహింపజేయడం, శోషణం శక్తిని పీల్చేయడం, మారణం చంపడం.
ఓ my God! రకాలుగా చెప్పారు. ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే, ఈ ఇంద్రియ విషయాలు, భావోద్వేగాలు ఎంత సూక్ష్మంగా, శక్తివంతంగా పనిచేస్తాయో, వాటి ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో చెబుతున్నాయి. ఇవి ఎంతటి వారినైనా, చివరికి గొప్ప మునులను కూడా ప్రభావితం చేయగలవని చెబుతోంది.